హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. మీ ముందుకి మరో న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అనేది తీసుకురావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్తున్నామండి. వీడియో చూసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి. ఓకే అండి, thank you. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఇల్లందు రోడ్లో అండి. ఎగ్జాక్ట్గా మన ఖానాపురం దాటాక ఇల్లందు రోడ్లో మినీ ట్యాంక్ బండ్ ఆపోజిట్ రోడ్లో మనకి ఎగ్జాక్ట్ మెయిన్ రోడ్ నుంచి వన్ కేఎం డిస్టెన్స్ ఉంటుందండి. ఇళ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో కార్పొరేషన్ లిమిట్స్లో two B H K east facing house అనేది ఫస్ట్ సేల్ కావడం జరిగిందండి. చుట్టూ కూడా హౌస్ చూపిస్తున్నాను, అవి చుట్టూ కూడా హౌస్ ఉన్నాయి. ఇది టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి one twenty five square yards అండి, నూట ఇరవై ఐదు గజాలు. ఫేసింగ్ వచ్చేసి తూర్పు ఫేసింగ్ అండి, ఈస్ట్ ఫేసింగ్. ఇరవై రెండు ఇరవై రెండు పాయింట్ ఆరు ఫేసింగ్ అండి, యాభై డెప్త్ అండి. ఇరవై రెండు పాయింట్ ఆరు యాభై కొలతలతో నూట ఇరవై ఐదు గజాల east facing two B H K house అనేది ఫస్ట్ సేల్ కావడం జరిగిందండి. ఫ్రంట్ వచ్చేసి టేక్ డోరు, టేక్ విండో, ఈశాన్యంలో బోరు, ఫ్రంట్ వచ్చేసి కార్ పార్కింగ్ ఏరియా. ఇలా ప్రతిదీ కూడా చాలా నీట్గా మంచి మెటీరియల్తో ఎక్కడ రాజీ పడకుండా చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. మంచి వెంటిలేషను. ముందు వచ్చేసి హాల్ అండి. హాల్లో T V unit, open open space చాలా ఉందండి. చుట్టూ కూడా కాంపౌండ్ ఇవ్వడం జరిగింది. విత్ పిల్లర్స్తో double bedroom kitchen hall two B H K east facing house అనేది ఫస్ట్ సేల్ కావడం జరిగిందండి. సీలింగు, వాల్కేరు, టైల్స్ ఇలా ప్రతిదీ కూడా చాలా నీట్గా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఓపెన్ కిచెన్ అండి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి న్యూ బస్ నుంచి three K M three and half K M ఉంటుందండి డిస్టెన్స్ అనేది హౌస్ దగ్గరికి. ఓల్డ్ బస్ నుంచి మనకి four and half three and half four K M ఉంటుందండి డిస్టెన్స్ అనేది. టూ బెడ్రూమ్స్ అండి, మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్. మీకు చూపించేది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. Children bedroom attached washroom, master bedroom attached washroom provide చేయడం జరిగిందండి. Open kitchen, wash area, left side వచ్చేసి వాష్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి కిచెన్ అండి. కిచెన్లో మంచి నీట్గా టైల్స్, చిన్న పూజ గది కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. కాబట్టి చూడండి, జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. చాలా నీట్గా మంచి క్వాలిటీగా కన్స్ట్రక్షన్ జరిగిందండి. ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్టీ ల్యాక్స్ చెప్తున్నారండి, అరవై లక్షలు చెప్తున్నారు. రేట్ అనేది ఫిక్స్ కదండి, నెగోషియబుల్ మాట్లాడొచ్చండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. Master bedroom attached washroom bedroom ఉందండి. సిక్స్ బై సిక్స్ బెడ్ మంచం కూడా దీంట్లో మనకి పట్టడానికి ఒక ఉంటుందండి. స్పేస్ ఉంది, ఎక్కువ స్పేస్ కూడా ప్రాబ్లం లేదు. పైన మనకి స్లాబ్ ఏరియా కూడా వీడియోలో చూపించడం జరుగుతుందండి. ఎంత సేఫ్టీ వచ్చింది, మనకి పిల్లర్స్ ఎలా ఉన్నాయి ఏందనేది మీకు వీడియోలో చూపించడం జరిగింది. కాబట్టి చూడండి, మన ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఇల్లందు రోడ్లో టూ బిహెచ్కే ఈస్ట్ ఫేసింగ్ నూట ఇరవై ఐదు గజాల ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అనేది ఫర్ సేల్ కావడం జరిగిందండి. కామన్ వాష్ ఏరియా గల్లీలో మనం వెళ్తున్న గల్లీలో ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. చుట్టూ కూడా కాంపౌండ్ ఉంది, మంచి ప్రైమ్ లొకేషన్లో. ఇంకా మన ఛానల్లో ఖమ్మం టు ఇల్లందు, ఖమ్మం టు సూర్యాపేట, ఖమ్మం టు వైజాగ్ రోడ్లో జీపీ అండ్ డీటీసీపీలో ప్లాట్స్ ఉన్నాయండి. గజం ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు, ఎనిమిది వేలు, పదివేలు, ఇరవై వేలు ఇలా ఏరియాని బట్టి, డిస్టెన్స్ని బట్టి, లొకేషన్ బట్టి ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మన ఛానల్లో హౌసెస్ కూడా ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా అన్ని ఏరియాలో houses, apartment plots, open plots ఉన్నాయండి. కాబట్టి మన ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఖమ్మంలో ఉన్న ప్రతిదీ కూడా ప్రాపర్టీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా ఇంటిమేషన్ వస్తుంది. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్ కూడా షేర్ చేసుకోవచ్చు. కాబట్టి చూడండి, స్లాబ్ ఏరియా కూడా చూపించడం జరుగుతుంది. చుట్టూ కూడా వ్యూస్ ఉన్నాయి. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి, వీడియో లైక్ చేయండి. Okay, thank you, thank you very much.